ఇది కదా, ఎన్ని కార్యక్రమాలు చేసినా ఎన్ని సినిమాలు తీసినా ఒకటి విట హిట్ అవుతుంది వంద సినిమాల్లో. ఈ పదకొండు మందికి సంబంధించిన సినిమాలు తీస్తే హిట్ కాకపోతే మనల్ని అడగండి చెప్తాం. స్టోరీల కోసం మందు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, ఎక్కడికో పోతారు, బీచ్లో కూర్చుంటారు, రూమ్లో కూర్చుంటారు, స్టోరీలు రాస్తారని చెప్తారు. మన వీడియో యూట్యూబ్లో చూస్తే వాళ్ళు స్టోరీలు రాసేయచ్చు, రాసేసారా? ఇది ప్రొఫెసర్ పల్లవి గారు చెప్పినట్టుగా వీసీ గారి కలల ప్రోగ్రామ్ ఇది. గత పదిహేను రోజులుగా పన్నెండు కార్యక్రమాలు రూపొందించుకున్న ఈ కార్యక్రమ ఈ కార్యక్రమం పైన గ్లోబల్ అలుమ్ని మీట్ పైన everyday one to two two hours three hours after eleven twelve కూడా గ్రూప్లో డిస్కషన్ చేస్తూ వేణు ఎవరు కన్ఫర్మ్ చేశారు, పల్లవి గారు ఎవరు కన్ఫర్మ్ చేశారు, పుష్ప మేడం గారు ఎవరు కన్ఫర్మ్ చేశారు, నేనేమైనా మాట్లాడాలా అని చెప్పి అంటే ఎంచుకునేటటువంటి క్రమం. ఇప్పుడు మీ పదకొండు మందే కాదు నూట పది మంది కూడా అవైలబుల్ ఉన్నారు. కానీ ఈ పదకొండు మంది రానున్న రోజుల్లో ఇన్స్పైరింగ్గా ఉండాలంటే పదకొండు డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉండాలి, డిఫరెంట్ డిజిగ్నేషన్స్లో ఉండాలి అనేటటువంటి దాంతో మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మీరు స్కూల్స్లో చదివినప్పుడు అందరూ చెప్పారు drop outs zero marks, two marks, three marks, కానీ ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ మేము సెలెక్ట్ చేసుకున్నట్టు దానిలో మీరు వేదిక పైన ఉన్నారు. పిలిచింది మిమ్మల్ని, వచ్చింది మీరే. ఒక బాలస్వామి గారు ఇవాళ హనుమాన్ జయంతి కార్యక్రమం సందర్భంగా డీసీపీ ఈస్ట్ జోన్ కాబట్టి అతనికి ప్రోటోకాల్ ఇష్యూలో ఇబ్బందులు ఉంటాయని రాలేకపోయారు. కానీ మిగతా వాళ్ళందరూ వచ్చినందుకు ఇంతకుమించి నేను మాట్లాడడానికి కూడా ఏం లేదు. మా వీసీ గారు పల్లవి గారు చెప్పినట్టుగా అనేక ఖండాల నుంచి పలు దేశాల నుంచి మన విద్యార్థులుగా వచ్చినందుకు వాళ్ళందరికీ, అదేవిధంగా జాయిన్ అయినందుకు మన అందరి తరపున, వీసీ గారి తరపున, పాలక మండలి తరపున, ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్, డీన్స్, అదేవిధంగా ఇప్పుడు కోర్సులు పర్సూ చేస్తున్నటువంటి విద్యార్థులందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.